ఇది తెల్లగలిజేరు. గుర్తుపట్టారా ఈ ఆకును మీరు? చూడండి, ఇది తెల్లగలిజేరు. మనకు ఇది కుండీలలో కానీ మన ఊర్లలో పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ మొక్క చాలా చూస్తాము. కానీ ఇది మనం ఏం చేస్తామంటే పిచ్చి మొక్కలాగా తీసేస్తాం. కానీ ఇది కాదు, ఇది చాలా మంచిది. ఇది రెండు రకాలుగా ఉంటాయి దీంట్లో. ఇది కొన్ని ఇట్లా కాడలు ఎర్రగా ఉంటాయి. ఆ ఎర్రగా ఉన్న కాడలని మనం ఎక్కువగా తినకూడదు, కానీ తినొచ్చంట, కానీ ఎక్కువగా తినకూడదు. ఈ తెల్ల దాంట్లో ఔషధ గుణాలు చాలా ఉంటాయి దీంట్లో. ఈ తెల్ల గలిజేరు ఒక మనకు ఆయుర్వేదంలో చెప్పిండ్రు, ఎంత హెల్త్ పరంగా తీసుకుంటే ఎంత తింటుందంట. ప్రతి దానికి మన బాడీలో ఉన్నదానికి ఈ తెల్ల గలిజేరు చాలా బాగా పనిచేస్తుందంట. ఇప్పుడు ఇది టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళు చాలా వరకు దీన్ని పెంచుకొని తింటున్నారు. ఇది దీనివల్ల ఉపయోగాలు తెలిస్తే మనం ఎక్కడున్నా సరే ఈ మొక్కను తెచ్చి నాటుకుంటాం. అన్ని ఉపయోగాలు మనకు. చూడండి, ఇది గుర్తించడం ఒకటే. మనం తెల్ల గల్జేరుకు ఎర్ర గల్జేరుకు తేడా ఏంటంటే ఈ కాడలు ఎరుపుగా ఉంటాయి, ఆకు కూడా ఎరుపులో ఉంటుంది మనకు. అప్పుడు మనం ఏంటంటే ఇది ఎక్కువగా మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇది దొరకకపోతే మనం అది తినాలి. మనకి ఇది దొరుకుతుంది కదా, ఇదే తినాలి. ఇప్పుడు ఇది చూడండి, మా పైన కుండీలలో ఇది మొలిసింది చూడండి. ఇది అనంతలు అదే మొలిసింది. ఇప్పుడు ఇది దీనికి విత్తనాలు కూడా ఇక్కడ కింద సైడ్లో వస్తాయి అన్నమాట. అవి మనము అవే పడి అవే మొలుస్తాయి, మనం పెంచాల్సిన పని లేదు. ఇవి దానంతట అదే మొలుస్తాయి అన్నమాట. ఇవి చాలా ఔషధ గుణాలంటే చెప్పడానికి వీల్లేనన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ కూర కనుక మీకు ఎక్కడ దొరికినా పడేయకండి. ఇది మన కుండీలలో మాత్రం చాలా ఈజీగా పెరుగుతుందండి. ఇది ఏంటంటే వర్షం పడినప్పుడు చాలా బాగా వస్తుంది. ఎక్కడంటే అక్కడ మొలుస్తుంది అనమాట. వర్షం పడినప్పుడు బాగా కనబడుతుంది, ఎక్కడంటే అక్కడ కనబడుతుంది. మనం ఏంటంటే ఇది మనం గుర్తించము, ఈ ఆకుని ఏంటో పిచ్చాకు అనుకుంటాం. దీన్ని ఆయుర్వేదంలో ఇప్పుడు మాత్రం చాలా మంచిగా తినమని చెప్తున్నారు ప్రతి ఒక్కటి. మనకి ఇవన్నీ అమ్మమ్మల కాలం నాటి ఆకుకూరలు ఇవి. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ ఆకుకూర ఎవరికి తెలుసు? తెలియదు. ఈ మధ్యకాలంలో టెర్రస్ గార్డెన్ పెట్టి మిద్దె తోట పెంచిన వాళ్ళందరూ ఇప్పుడు దీని గురించి తెలుసుకొని పెంచుకుంటున్నారు. పిల్లలకు కూడా తెలుస్తుందన్నమాట. దీన్ని ఇంకొక పేరు ఏంటంటే పునర్నవ కూడా అంటారంట, అటిక మామిడి అంటారు దీన్ని. పునర్నవ అటిక మామిడి కూడా అంటారనమాట. ఈ తెల్ల గల్జేరు ఔషధ గుణాలు ఎక్కువ, చాలా ఎక్కువ ఉంటాయి. ఇది కిడ్నీ సమస్యలను కూడా చాలా బాగా నిర్మూలిస్తుందంట. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు ఈ కూర మంచిగా వండుకొని తినాలన్నమాట. ఇది ఏంటంటే నీడలో ఆరబెట్టుకొని కషాయం లాగా కూడా చేసుకొని తాగొచ్చు మనం. ఇది చాలా బాగా పనిచేస్తుంది కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు. దొరకదు కదా, మనము పల్లెల్లోకి వెళ్ళినప్పుడు అట్లా పొలాల గట్టున చాలా ఉంటుంది. ఇది తెచ్చుకొని మనము నీడలో ఆరబెట్టుకోవాలి. దీన్ని నీడలో ఆరబెట్టుకొని కషాయం లాగా కూడా చేసుకొని తాగవచ్చు. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది శరీరంలో ఉన్న మన ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా మనకు, అది బయటికి పోవడానికి చాలా బాగా పనిచేస్తుందంట. అలాగే మనకు బరువును కూడా చాలా బాగా తగ్గిస్తుంది ఇది. మనం ఇప్పుడు బరువు పెరిగిపోతాం కదా, అప్పుడు బరువును తగ్గిస్తుంది. ఇది షుగర్ని తగ్గిస్తుంది, షుగర్ని తగ్గిస్తుందంట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇంపార్టెంట్ విషయము, బ్లడ్ క్యాన్సర్ రాకుండా కూడా ఇది పనిచేస్తుందంట తెలుసా. ఇది చాలా బాగా బ్లడ్ క్యాన్సర్ ఉంటుంది కదా, బ్లడ్ క్యాన్సర్ రాకుండా బాగా పనిచేస్తుందంట ఇది. ఇదొక పాయింట్. ఇంకొకటి మనకు లేడీస్లో సర్వసాధారణంగా ఈ రోజుల్లో కామన్ అయిపోయిన విషయం ఏంటంటే మనకు బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ వస్తుంది స్త్రీలలో. ఆ బ్రెస్ట్ క్యాన్సర్ కూడా బాగా పనిచేస్తుంది ఇది. ఈ మొక్క ఇది మనం వండుకొని తింటే దీంట్లో ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయి, vitamin C, sodium, calcium, iron మాత్రం పుష్కలంగా ఉంటుందంట దీంట్లో, చాలా పుష్కలంగా ఉంటుంది. ఈ తెల్లగల్జేరు మధుమేహాన్ని కూడా తగ్గిస్తుంది తెలుసా, మధుమేహాన్ని తగ్గిస్తుంది. మనకు ఇంకొకటి ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తుంటాయి కదా మనలో. యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి మంట కూడా వస్తుంది కదా, ఆ మంటను కూడా బాగా తగ్గిస్తుంది బాగా. ఇది ఒకటి. కొవ్వును మాత్రం మనకు బాగా కరిగిస్తుందంట. ఇది మనం ఏం చేయాలంటే వీక్లీ 2 టైమ్స్ వండుకొని తిన్నామనుకోండి, యూరిన్లో వచ్చే మంటను కానీ మన బాడీలో ఉన్న కొవ్వును కానీ బాగా తగ్గిస్తుందంట. ఇది మనము ఆకుకూరల్లో ఏ కూర ఎలా వండుకుంటాం మనము అలాంటి కూరల్లాగానే వండుకోవచ్చు అనమాట. ఏది మనం అన్ని ఆకుకూరలు ఉల్లిపాయలు వేసి వండుకుంటాం చూడండి, అలానే వండుకోవచ్చు అనమాట. ఇది గుండెకు కూడా చాలా పనిచేస్తుందంట. మన గుండె ఉంటుంది కదా, మనకు సక్రమంగా పనిచేయడానికి కూడా ఈ తెల్లగల్జేరు బాగా పనిచేస్తుందంట. ఈ మధ్య మీరు చూడండి, ఎక్కడ చూసినా టెర్రస్ గార్డెన్ వాళ్ళు దీని గురించి బాగా చెప్తున్నారు, ఇది తినమని. ఇది మనం ఎంతో ఆరోగ్యకరమైన ఆకుకూర కదా ఇది. మనకేముంది చూడండి, ఇది ఎంత ఫ్రెష్గా ఎట్లా ఉంది చూడండి, ఏముండదు. ఇది కాడలతో పాటే వండుకోవచ్చు చూడండి. కాడలు ఇలా అంటే మనకు విరిగిపోతాయి, కూర వండితే వెళ్ళిపోతాయి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని వండుకున్నాం అనుకోండి, పెసరపప్పు వేసుకొని వండుకోవచ్చు, దేన్నైనా వండుకోవచ్చు. ఇంత మంచి ఆకుకూరను మనం పిచ్చి కూరగా తీసేస్తున్నాం చూడండి. దీని పేరు కూడా ఏముంది, పునర్నవ. అంటే మన చనిపోయే మనిషిని కూడా బ్రతికించే ఔషధం ఇది. ఇది అంటే అంత మనకి ఇప్పుడు ఏదైనా ఒక జబ్బు వచ్చిందనుకోండి, అంటే మనకి ఏదైనా సరే తినగానే పని చేయదు. ఇప్పుడు మనం అనుకుంటాము, అబ్బా నేను ఇది కూర వండుకున్నాను తిన్నాను అనుకుంటాం, కానీ పనిచేయదు. మనం ఏంటి కొన్ని నెలలు ఇది వండుకొని తినాలి, అప్పుడు మన బాడీలో ఉన్న అదంతా మనకు బాడీలో పట్టి అప్పుడు పనిచేస్తాయి. ఏదైనా మనం అనుకుంటాము, ఏ 2 సార్లు వండుకున్నాం కదా తిన్నాము అయిపోయింది అనుకుంటాం. అలా కాదు, మనం ఏంటంటే కొన్ని రోజుల వరకు వండుకోవాలి, కొన్ని నెలలు, రోజులు కాదు నెలల వరకు వండుకోవాలి. వండుకొని తిన్నామనుకోండి చాలా బాగా పనిచేస్తుంది. ఇది మీరు ఏం చేయాలంటే పొడి చేసుకొని, మనకి ఇది దొరకదు కదా, దొరకనప్పుడు మీరు ఏం చేయాలంటే ఇది మీకు ఎక్కువగా దొరికినప్పుడు తీసుకోండి, తెచ్చుకోండి. తెచ్చుకొని ఇదంతా కాడలతో పాటుగా ఇలా నీడలో ఆరబెట్టుకోండి. ఎండలో వద్దు, ఎండలో వేస్తే మనకు చాలా వరకు లాస్ అయిపోతుంది. అలా కాకుండా నీడలో వేసుకోండి. నీడలో వేసుకొని ఆరబెట్టుకొని ఫ్యాన్ కింద 2 days 3 days ఆరబెట్టుకున్నారనుకోండి, మంచిగా కొంచెం ఇట్లా ఒట్టిగా కాగానే మిక్సీ చేసేసుకొని మీరు నిలువ పెట్టుకోండి. నిలువ పెట్టుకొని అది ఏం చేయండి అంటే మీరు పొద్దున్నే వాటర్ తాగుతారా, గ్రీన్ టీ ఎలా తాగుతామో అలానే గ్రీన్ టీ పెట్టుకున్నప్పుడు అందులో కొంచెం వేసుకోండి, కొంచెం చిన్న స్పూను ఇంత వేసుకోండి. ఇంత వేసుకొని కషాయంలో వేసుకొని తాగండి. మీకు అసలు ఇది అయితే కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళకైతే అంత బాగా పనిచేస్తుందంట, ఇది బాగా పనిచేస్తుంది. అది ఇంకొకటి ఏంటంటే ఇది బరువును కూడా చాలా బాగా పనిచేస్తుందంట, వెయిట్ లాస్కి మాత్రం చాలా ఉపయోగకరమైనదంట. ఇంకొక ఇంపార్టెంట్ టిప్పు చెప్తాను చూడండి. ఇది నాకు ఇంచుమించు ఒక 30 years నుంచి తెలిసిన టిప్పు. ఏంటంటే ఈ దీని వేర్లు ఉంటాయి కదా, ఇది మనం పీకితే ఇలా వేర్లతో పీకితే వేర్లు వస్తాయి. ఆ వేర్లు తీసుకొచ్చేసి మనము నీడలో ఆరబెట్టేసి తర్వాత ఎండలో పెట్టుకొని ఒట్టిగా అవుతాయి కదా, ఒట్టిగా అయినప్పుడు ఆ వేర్లన్నిటినీ మనం పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని పెట్టుకొని మనం అది వామ ఉంటుంది కదా, వామలో వేసి వామ ఇది రెండు కలిపి పొడి చేసి పెట్టుకున్నారనుకోండి, అది వేసుకోండి, మీకు చాలా పనిచేస్తుంది. ఇదేంటంటే ప్రెగ్నెంట్ లేడీ ఈ కూర తినొద్దు అంటారు, ఎందుకనేది మాత్రం నాకు రీజన్ తెలియదు. మీరు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు మాత్రం తినకండి ఇది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే డెలివరీ అయిన తర్వాత మా అమ్మ మాకేం చేసిందంటే, నేను పాటించిన చిట్కా మీకు చెప్తున్నాను, ఎంతవరకు తెలుసో తెలియదు, మా అమ్మ అయితే నాకు పాటించింది. ఇవన్నీ మేము ఊర్లో నుంచి తెప్పించుకున్నాం ఈ వేర్లు, ఇవి వేర్లు కొన్ని తెప్పించుకొని వామలో వేసుకొని కొట్టుకొని రోజు రాత్రిపూట వామ పొడి, ఈ దీని వేర్లు తెల్లగల్జేరు ఆకుది వామ పొడి, అది మా అమ్మ వాళ్ళ చిన్నప్పటి నాటి నుంచి ఇది పనిచేస్తుందంట, వేసుకునే వాళ్ళంట. మా అమ్మ వాళ్ళకు కూడా మా అమ్మమ్మ వాళ్ళు అలానే వేసారంట ప్రెగ్నెంట్ అప్పుడు. రోజు కొంచెం వామలో దీని వేర్లు తెల్లగల్జేరు వేర్లు చేసి పొడి చేసేసి రోజు రాత్రిపూట వేసుకునే వాళ్ళు అనమాట. ఇలాంటివన్నీ ఆకుకూరలు ఎన్నో ఉన్నాయండి. ఇది తెల్లగల్జేరు, నల్లేరు, పొన్నగంటి కూర, బంకోంటి కూర, తుమ్మి కూర. ఎంతమందికి తెలుసు చెప్పండి? ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన విషయాలు. ఈ దీంట్లో చాలా వరకు విటమిన్స్ చాలా అన్నీ, ఇంకొక విటమిన్స్ అని కాదు, అన్నీ ఆయుర్వేదంలో చెప్పేది ఏంటంటే మన పురాతన నాటి అంటే మన అమ్మమ్మల కాలం నాటి ఆకుకూరలు మన అమ్మల్ని అడిగి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రతి విషయాన్ని తెలుసుకొని ఇవన్నీ మనం తినాలి. ఇప్పుడు తిని ఇవన్నీ ఈజీగా ఇప్పుడు మనం టెర్రస్ గార్డెన్లో పెంచుకోవచ్చండి. ఈ మొక్క ఏం లేదు, మీకు ఎక్కడైనా కనిపించుకుంది అనుకోండి, ఆ మొక్కను పీక్కొచ్చేసుకొని కుండీలో పెట్టుకోండి. కుండీలో పెట్టుకుంటే కనుక మీకు విపరీతంగా ఇది పెరిగిపోతుంది. అదే గింజలు పడి మళ్ళీ అదే మొలిచేస్తుంది. మీరు ఎందుకు కౌడంగా వేయండి, కౌడంగా వేసినప్పుడు ఆటోమేటిక్గా ఇవి మొలిసిపోతాయి అన్నమాట. చూసారా ఇన్ని ఔషధ గుణాలున్న Tellagalijieru punarnava మొక్క ఆకుకూరని వండుకొని మనం అందరం తిని ఆరోగ్యంగా ఉందాం. ఓకేనండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.